ముఖ్యమంత్రి గారు 74 ఏళ్ల వయసులో పర్ఫెక్ట్గా ఉన్నాడు. ఏం చేయాలా ఏం చేయకూడదు అని కేసులన్నీ బయటికి తీస్తాం, కాసులు సంపాదించేది బయటికి తీస్తాం, మీ కాసులు లాగుతాం, కేసులు లాగుతాం, వివేకానంద రెడ్డి కేసులు లాగుతాం, సుక్కలు కనపడతాయి మీకు. జైలు సరిపోవు మీకు, మామూలుగా షెల్టర్ వేయాల్సిందే వీళ్ళను. అంతమంది తప్పులు చేశారు. ఎక్కడ దోపిడీ లేదో చెప్పండి. దోపిడీ లేనిది ఏమన్నా ఉంటే చెప్పండి. ఏమన్నా ఉన్నాయా? మీరు చెప్పేది
సార్, ఇప్పుడు మీరు why not Pulivendula అంటున్నారు. జగన్ 4 ఏళ్ల పాలన చేసిన తర్వాత why not Kuppam అన్నాడు. మీరు ఇంకా 2 నెలల పాలన కూడా పూర్తి చేయకుండానే why not Pulivendula అంటున్నారు. ఏంటి అంత కాన్ఫిడెన్స్ ఏంటి?
అసలు ఇప్పుడే చెప్తున్నా, పులివెందులలో బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పిన పాడ ఫండ్స్ అని. అంటే పులివెందుల ఏరియా డెవలప్మెంట్ ఫండ్స్కు 600 కోట్లు అప్పు పెట్టిపోయినాడు. అది 60 కోట్లు విలువైన పనులు కాదు, దోపిడీ జరిగింది. కాబట్టి అక్కడ కూడా అది గమనిస్తారు. వాళ్ళు ఏదో చేస్తాడు అని ఏదో ఊహించారు, అది చేయడు, అది ఇప్పిలేడు. కోర్టుకు పోతే కోర్టు ఒప్పుకోదు. కారణం తప్పుల పట్టి కోర్టు కూడా చెప్పలేదు, హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఫ్రాడ్ చేసిన వాళ్ళు కూడా డబ్బు ఇప్పిమని వాళ్ళు కూడా చెప్పరు, వాళ్ళు వెంటబడతారు. కాబట్టి వ్యవస్థ అక్కడ కూడా పోతుంది. కారణం చెప్తున్నా, ఎందుకని అతను పోతాడు అనే దానికి. ఇప్పుడు బొత్స సత్యనారాయణ కూడా చెప్పిన, ఆయన కూడా పరిస్థితి ఎత్తిపోయింది. అందుకే పోతా పోతా అతనికి కంటెస్ట్ చేయించి ఇంకా పార్టీని క్లోజ్ చేసే పరిస్థితి తెచ్చుకున్నాడు.
సార్, అయితే విశాఖపట్నంలో మాకు మెజారిటీ ఉంది, chandrababu కుట్రలో దొంగ అని చెప్పి గెలిచే ప్రయత్నం చేస్తున్నాడు అంటున్నారు.
అసలు మెజారిటీ ఉండినా వాళ్ళ దగ్గర ఓట్లు వేసే పరిస్థితికి వచ్చారు, ఇక్కడికి వస్తారు కదా. మెజారిటీ లేదని ఎవరు చెప్పలే, ఉంటే ఆగదు కదా, ఆగుతే కదా, ఓట్లు వేస్తే కదా వాళ్ళకు ఒక్కొక్కరే బయటకు వస్తారు కదా. కారణం అక్కడ వేసినా ఫలితం లేదు, దొంగ నాటకం. ఆ రోజు గెలిచినట్టు కూడా పోలీస్ వ్యవస్థను అడబెట్టి నామినేషన్ పత్రాలు చించేసి నేనే స్వయంగా చూసిన జమ్మలమడుగులో ఆ విధంగా గెలిచినట్టు. కాబట్టి వాళ్ళు తిరిగి అక్కడ ఉండే దరిద్రమని ఇక్కడికి రాబోతున్నారు.
రాజ్యసభలో మా అవసరం ఉంది, బీజేపీ మమ్మల్ని ఏం చేయదు అంటున్నారు.
రాజ్యసభలో ఏమి చేయని పరిస్థితిలో ఉంటే ఆ రోజు అవినాష్ రెడ్డి A8 accused కాడు, అతను ఓటరు. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, సిబిఐ ఇంత దూరం రాదు. లిబరల్గా పనిచేయబట్టే బీజేపీ ప్రభుత్వం రాజ్యసభలో వద్దనే మెజార్టీ ఉంది. వీళ్ళు అడ్డపడినా వీళ్ళు అచ్చి పెట్టినా మాకు రాజ్యసభలో లోక్సభలో స్పష్టమైన మెజార్టీ ఉంది. వీళ్ళు ఏదో ఊహించుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి మొన్న కూడా చెప్పినాడు కదా, పిల్లవాడు పాలబుడ్డికి పాలు అమ్మ పాలు అని అడిగినట్టు రాష్ట్రపతి పాలన రాష్ట్రపతి పాలన అడగడం చిన్న పిల్లవాడు పాలబుడ్డి అడిగినట్టుంది పరిస్థితి.
చాలా మంది ఎంపీలు ఏరియాలో బాలాజీ రాయలసీమ ప్రజలు అందరూ బయటకు వస్తున్నారు.
భూ కబ్జాల గురించి
కబ్జాలు జరగని ప్రాంతం ఏంది, తప్పు జరగని ప్రాంతం ఏంది? ఇసుకలో లేదా, మైండ్లో లేదా, ఎర్రచందనంలో లేదా? ఎర్రచందనం ఆ రోజు వెంకటేశ్వర స్వామి పెళ్లి నిమిత్తము మా ఆలగడ్డ దగ్గర ఉండే నరసింహస్వామి దగ్గర నుంచి అక్కడికి తిరుమలకు పోయేటప్పుడు ఆయనకు దేవతలు కార్పెట్ పరిస్తే ఒక చిన్న ముళ్ళు కాలి గుచ్చుకుంటే అందులో నుంచి రక్తం వస్తే అందులో నుంచి పుట్టినదే ఎర్రచందనం. ఆ ఎర్రచందనాన్ని కూడా ఈ పెద్దిరెడ్డి ధనదాహం. ఇప్పుడు చిత్తూరు ఎమ్మెల్యేగా పోటీ చేసిన అతను ధనదాహం, అది బయటకు వచ్చింది. ఫారెస్ట్ మినిస్టర్గా, మైన్స్ మినిస్టర్గా దోపిడీ, భూ కబ్జాలు దోపిడీ, లిక్కరు దోపిడీ. అది లిక్కర పాడ సారాయి సీసాలో పోసి లిక్కర్ అని అమ్మినారు. బ్రీవరేజ్కు పోకుండానే నేరుగా అక్కడ స్టాల్ నుంచి ఇక్కడికి నేరుగా వచ్చింది. అది దోపిడీ, అందుకే బయటకు వచ్చింది. అందుకే పత్రాలు చించినారు. ఆయన అంటున్నాడు కంప్యూటర్లో చూస్తే తెలుస్తుంది. కంప్యూటర్కి ఎక్కించిందే కదా, కంప్యూటర్కి ఎక్కిలేదు, పత్రాలు నేరుగా చించినారు. ఎట్లా కంప్యూటర్కి ఎక్కితే కదా.
హైకోర్టు నుంచి మా దగ్గరే కదా, ఇక్కడ రాయలసీమలో, ఇక్కడ
రాయలసీమలో
హైకోర్టు ఎక్కడ వస్తుంది? కడప వస్తుంది హైకోర్టు నుంచి.
ఆడ ఆ రోజు భారతీయ జనతా పార్టీ చెప్పిన ప్రకారం కర్నూలు ఇక్కడ ఉండే హైకోర్టు అక్కడ కూడా ఒక మామూలుగా మహారాష్ట్రలో మాదిరి ఒక యూనిట్ ఇక్కడ ఉంటూ ఒక యూనిట్ మహారాష్ట్రలో కూడా ఉంది. నాగపూర్లో కొన్నాళ్ళ పాటు, అక్కడ బాంబేలో కొన్నాళ్ళ పాటు అని మేము చెప్పిన ప్రకారం అది కూడా జరుగుతుంది. కర్నూలులో కూడా
బెంచి, హైకోర్టు బెంచ్.
బెంచి ఇక్కడ శాశ్వత బెంచ్ ఇక్కడ ఉంటుంది. సమ్మర్ వెకేషన్ కానీ వింటర్ వెకేషన్ కానీ కొన్ని రోజుల పాటు అక్కడ పనిచేస్తుంది కూడా.
తమిళనాడు, మదురై.
ఇప్పుడు ఆల్రెడీ లోకాయుక్త కర్నూలు ఉంది, దానికి సపోర్ట్గా ఇది కూడా ఉంటుంది.
సార్, చాలా మంది ఎంపీలు బీజేపీతో చర్చలు ఉన్నారని మాట వినిపిస్తున్నది.
ఎంపీలు
వైఎస్ఆర్సీపీ ఎంపీలు చాలా మంది బీజేపీతో చర్చలు ఉన్నారని మాట వినిపిస్తుంది.
ఇప్పుడు విధి లేని పరిస్థితి, మేము రాణించుకోని పరిస్థితి, వాళ్ళు రావాలనే ఇక్కడికి రాణించుకోలేని పరిస్థితి. ఎందుకున్నారు? దొంగతనం బయటికి వాళ్ళ మహానుభావులు పెద్ద అంగడి పెట్టుకొని అది వాళ్ళకి తెలిసిపోయింది. వాళ్ళ అంగళ్ళు మాకు తెలుసు, తెలుసుకుంటే ఆ దరిద్రం మాకు అంటుకుంటుంది, మాకు అంత అవసరం లేదు. వాళ్ళు రావాలనుకునే రాణించుకుంటే కదా పరిస్థితి. పరిస్థితి ఆ విధంగా ఉంది, అననుకూలంగా ఉంది. కాబట్టి వాళ్ళు చెప్పుకున్నారు, ఎందుకంటే ఏదో కవరేజ్ కోసమని. మన ధర్మవరం వెంకటరామరెడ్డి గారు ఒక స్పీచ్ ఇచ్చారు, అసలు అంత తొందర ఎందుకు అని. అదేమి మా మీద మంచి అభిప్రాయంతో కాదు, పరోక్షంగా తన జోలికి పోకుండా ఆడే నాటకం అది. ఆ పాట కూనిరాగం అంటారు, కూనిరాగం పాడితే ఏదైనా తగ్గిస్తారేమో యాక్షన్ అని, అదేం ఆగదు.
సార్, కేంద్రం ఇస్తున్న 15,000 కోట్ల గ్రాంట్ కూడా గ్రాంట్ కాదు, అది అప్పే అని చెప్పేసి అంబటి రాంబాబు అలాగే యూటర్న్ తీసుకుంటున్నారు 2 నెలల్లోనే chandrababu అని చెప్పి అంబటి రాంబాబు కామెంట్.
రాంబాబు గారు ఏ కామెంట్ అయినా చేస్తారు, you turn ఉండదు, ఎప్పటికీ ఒకటే టర్ను, ఒకటే కూటమి, ఇంకా బలంగా ఉంటుంది. ఇంకా టోటల్ అన్ని స్థానాలు 200 స్థానాలు వచ్చేదానికే మా ప్లాన్ ఉంది. నేను ఫస్టే చెప్పినా వాళ్ళకి 0 అని, వాళ్ళ మ్యాథమెటిక్సే చెప్తున్నాయి. 200 అని చెప్తే 15 వచ్చినాయి, ఈసారి మాకు 9 అని చెప్తే 200 వస్తాయని వాళ్ళకు 0 అని. కారణం ఈ యొక్క ప్రగతి. మేము ఆ మాదిరి చేయాల్సిన అవసరం లేదు. ఈ మోడీ గారు అక్కడ, ఇక్కడ chandrababu naidu గారు, అందరూ పనిచేస్తాం, ప్రతి చోట న్యాయం జరుగుతుంది. మొన్న నేను పార్థసారథి గారితో మాట్లాడినప్పుడు అందరికీ హౌసింగ్, ఆయన పార్థసారథి గారు నూజివీడు ఎమ్మెల్యే గారు, మంత్రి కూడా, అందరికీ ఇల్లు కూడా 2.5 లక్ష సెంటర్ ఇస్తే 1.5 లక్ష కలిపి అందరికీ జర్నలిస్టులు కూడా ఇళ్ళని ప్రకటించాడు. నేను నిన్న కూడా మార్నింగ్ మాట్లాడాను. టిడ్కో హౌస్ ఆయన కిందికి రాదు, నారాయణ గారికి వస్తుంది. వీళ్ళందరూ ఎక్కువ మంది టిడ్కో కింద ఆధారపడి ఉంటారు. అందరికీ హౌసింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో అన్నీ బయట ఉండేటి కట్టిన వాటి 90, 95, 99% కడితే కూడా ఆపినాడు ఈ దరిద్రుడు. దాన్ని కరోనా కేంద్రాలుగా చేసినాడు, క్వారంటైన్ సెంటర్లుగా పెట్టినాడు మా దగ్గర అయితే. ఎందుకంటే దాంట్లో చేరకూడదు. అమరావతి ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేశాడు, chandrababu naidu గారు ఆపాల. టిడ్కో హౌసు chandrababu naidu స్టార్ట్ చేశాడు, ఆపాల. పోలవరం స్టార్ట్ చేశాడు, ఆపాల. పట్టిసీమ వద్దన్నాడు, పట్టిసీమ నుంచి నీళ్లు కంటిన్యూ వస్తుంది. అసలు ఎన్ని రకాలుగానో మీకు ఇరిగేషన్ గురించి మన శ్రీశైలం దగ్గర ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పారు, రాయలసీమకు ప్రతి ఒక్కరికి అన్ని ఎకరాలకు సాగునీరు అందిస్తామని, తాగునీరు అందిస్తామని. మన పవన్ కళ్యాణ్ గారు జలజీవన్ మిషన్ కింద 10,500 కోట్లు వరల్డ్ బ్యాంక్ నుంచి ఫండ్స్ కోసం ట్రై చేస్తున్నారు, అది కూడా సక్సెస్ అవుతుంది. మీకు కొన్ని విషయాలు అన్ని కలిపి చెప్పాలనేది మా ఉద్దేశం. మీకే కాదు, ఇది లోకానికి తెలియాలా ఏం జరుగుతుంది, ఈ దరిద్రులు ఏం మాట్లాడుతున్నారు, కౌంటర్ తెలియాలా, ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంది, ప్రజల ఆలోచన ఏంది. ప్రజలు చీకొడతారు కదా, ఇంకా ఎందుకు మీరు ఏడుపు? పార్టీని మూసుకోండి, రాజకీయాలు మీరు అన్ఫిట్. రైట్ మా, thank you.